మరణానంతరం నేత్రదానం చేసి సమాజానికి స్ఫూర్తిగా నిలిచారు ఓ రిటైర్డ్ సింగరేణి కార్మికుడు. మృతుని నేత్రాలను దానం చేసేందుకు అంగీకరించిన కుటుంబ సభ్యులను పలువురు ప్రముఖులు అభినందించారు. గోదావరిఖని గాంధీనగర్కు చెందిన సింగరేణి రిటైర్డ్ కార్మికుడు జట్టి మల్లయ్య అనారోగ్యంతో మంగళవారం మృతి చెందారు. సదాశయ ఫౌండేషన్ ప్రతినిధి కెఎస్ వాసు విజ్ఞప్తి మేరకు కుటుంబ సభ్యులు మల్లయ్య నేత్రాలను దానం చేసి స్ఫూర్తిగా నిలిచారు. మల్లయ్య నేత్రాలను దానం చేయడం ద్వారా ఇద్దరు అంధులకు కంటి చూపును ప్రసాదించే అవకాశం లభించింది. నేత్రదానానికి అంగీకరించిన మృతుని భార్య లక్ష్మి, కుమారులు జర్నలిస్ట్ రాము, బాలకృష్ణ, కోడలు లక్ష్మి, కావేరితో పాటు మిగతా కుటుంబ సభ్యులను మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్, గోదావరిఖని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్, ప్రధాన కార్యదర్శి పందిల శ్యామ్ సుందర్, కోశాధికారి గడ్డం శ్యామ్ కుమార్, సీనియర్ జర్నలిస్టులు మాదాస్ రామ్మూర్తి, మల్లిక్, దయానంద్ గాంధీ, హరిప్రసాద్ తదితరులు అభినందిస్తూ నేత్రదాతకు ఘనంగా నివాళులు అర్పించారు.